Telugu Sahitya Vistari కి స్వాగతం. నా పేరు డేగల అనితా సూరి. ఇవాల్టి ఆధ్యాత్మికం అన్న విభాగంలో 16 మినపగుళ్ళంత బంగారం అన్న శీర్షికతో ఈనాడు దినపత్రికలోని మకరందం పేజీలో ఏప్రిల్ నెల 4వ తేదీ 2025న ప్రచురింపబడిన Akshaya Tritiya ప్రాముఖ్యాన్ని ఈ వీడియోలో చూద్దాం. వైశాఖ శుద్ధ తదియ Akshaya Tritiya. ఈ రోజున చేసే వ్రతాలు, పుణ్యకార్యాలు, దాన ధర్మాలు, నిష్ఠతో చేసే ప్రార్థనలు సకల పాపాలను హరింపచేసి సద్గతులను కలిగిస్తాయన్నది పండితవాక్యం. ఈ మధ్యకాలంలో బంగారం కొనటం వల్లే ఐశ్వర్యం వృద్ధి చెందుతుందని నమ్ముతున్నారు. నిజానికి అచంచల భక్తితో శిరస్సు వంచి నమస్కరించినా పుణ్యం కలుగుతుందని గ్రహించాలి. మహావిష్ణువుకు ప్రీతికరమైన Akshaya Tritiya నాడు ఉపవాస దీక్ష చేసి విష్ణువును అర్చించాలి. ఆ రోజున చేసిన ఏ పనైనా వృద్ధి చెందుతుంది. బంగారం, వెండి దానమివ్వటం మరింత ఫలప్రదం. 16 మినపగుళ్ళ పరిమాణంతో బంగారం, నీళ్లు నింపిన కొత్త కుండ, చందనం నింపిన మట్టి పాత్ర, ఇలా ఏది దానమిచ్చినా శుభప్రదమే. అన్నపానీయాలకు కొరత రాకూడదని ఈ రోజున గోధుమలు, శనగలు, పెరుగన్నం దానం చేస్తారు. గొడుగు, పాదరక్షలు, భూమి, వస్త్రాలను దానం చేస్తే మోక్షం లభిస్తుంది. శ్రీమన్నారాయణుడికి ప్రీతికరమైన ఈరోజు మహాలక్ష్మి జన్మదినం కూడా. కుబేరుడు లక్ష్మీదేవిని పూజించి ధనవంతుడయ్యాడని ప్రతీతి. పరమోత్కృష్టమైన Akshaya Tritiya రోజునే ప్రహ్లాదుని నరసింహస్వామి అనుగ్రహించినట్లు ద్రౌపదికి వస్త్రాపహరణ సమయంలో శ్రీకృష్ణుడు చీరను ప్రసాదించాడు. పేదరికంలో ఉన్న మిత్రుడు కుచేలుడికి సకల ఐశ్వర్యాలను ప్రాప్తింపచేశాడు. ఈ పుణ్యదినం నాడే మహాభారత రచన ప్రారంభమైంది. ఈ సందర్భంగా ఒక చిన్న ఉదంతాన్ని గుర్తు చేసుకుందాం. ధర్మదాస్ అనే నిరుపేదకు Akshaya Tritiya విశిష్టత గురించి అవగాహన ఉంది. అందుకే భార్య వ్యతిరేకించినా లక్ష్యం చేయక విశిష్ట దాన ధర్మాలు చేశాడు. తర్వాతి జన్మలో దేశాధిపతి అయ్యాడు. పూజానంతరం ఈ కథను చదివినా విన్నా అద్భుత ఫలితం ఉంటుందని భక్తుల విశ్వాసం. అందువల్ల Akshaya Tritiya నాడు బంగారం కొనటం మాత్రమే ముఖ్య విధిగా భావించకుండా ఏ మంచి పనులనైనా మొదలు పెట్టవచ్చు. అలాగే తెలియని కొత్త విషయాలను నేర్చుకోవచ్చు. ఒకవేళ ఎవరికైనా తెలియని విషయాలు మనకు తెలిసినట్లయితే నేర్పించవచ్చు. యథాశక్తి పూజ చేసుకోవటం కానీ అది కూడా కుదరని పక్షంలో మనస్ఫూర్తిగా భక్తి విశ్వాసాలతో మనసులోనే భగవంతుణ్ణి ధ్యానించుకోవచ్చు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి. ఈ వీడియో లింక్ని మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా Telugu Sahitya Vistari ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఆసక్తికరమైన వీడియోతో త్వరలోనే మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.